తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
పంపించచ్చు.
ఏమైందండి నిన్న అక్కడ?
నిజంగా నిన్న పలివెల్లో జరిగిన సంఘటన చూస్తే తెలంగాణ ప్రజా సమాజం పరిస్థితి పెంకమించి పొయ్యిలబడ్డట్టుంది ఇవాళ తెలంగాణలో. నిన్న etela rajender గారితో నేను కూడా ప్రయాణం చేయటం జరిగింది. పలివెలకు చేరిన సందర్భంగా ఆ గ్రామ ప్రజలు మొత్తం కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా కూడా వారిని స్వాగతం చెప్పి సంబరాలతోటి బండెక్కించి పూలు జల్లుతూ తీసుకెళ్లిన సందర్భం అది. తర్వాత సభ కూడా అయింది. ఆ సభలో కూడా etela rajender గారు ప్రజలకి ఒక సంకేతం ఇచ్చిండ్రు. చాలా సంయమనం పాటించాలి, ఘర్షణలు వద్దు, ప్రశాంతంగా ఎన్నికలు జరగాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. ముఖ్యంగా ఈ గ్రామ ప్రజలు ఎవ్వరూ కూడా అటువంటి ఉద్రేక వాతావరణానికి పోవద్దు, మీకు దెబ్బలు తగిలితే నాకు దెబ్బలు తగిలినట్టే అని కూడా చెప్పింది ఆయన. అటువంటి సందర్భంలో అక్కడ ఎదురుగా ఆ గ్రామానికి ఎవరైతే ఇన్ఛార్జీలుగా వ్యవహరిస్తున్నారో టీఆర్ఎస్ నాయకులు, టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో ఈ గ్రామం మొత్తం వన్ సైడ్ అయిపోయింది, బీజేపీ వైపు పోయింది 90% అనే పరిస్థితుల్లో తప్పకుండా ఇక్కడ ఘర్షణ సృష్టించాలి అనే ఒక ప్రీ ప్లాన్ తోటి వచ్చినట్టు అనిపించింది. ఎందుకంటే ఒక సభ జరుగుతుంటే ఎమ్మెల్యేల్ని, అధికార పార్టీ కార్యకర్తల్ని, అధికార పార్టీ మంత్రుల్ని రక్షించడానికే పోలీస్ వ్యవస్థ ఉన్నది అని ఇలా పోలీసులు అనుకుంటుండ్రు. ప్రజలు అరే రామా అని మొత్తుకున్న గగ్గోలు పెట్టినా కూడా ప్రజల్ని రక్షించడానికి పోలీస్ వ్యవస్థ పూనుకోవట్లేదు అనేది నిన్న ప్రత్యక్షంగా కనపడ్డది నాకు. అక్కడ ర్యాలీని వేరే వైపు నుంచి వెళ్తున్న ర్యాలీని ఇటువైపు డైవర్ట్ చేసి ఈ ప్రాంతం నుంచే పోయేటట్టు చేసి ఇక్కడ ఘర్షణ సృష్టించినట్టుగా నాకు అనిపించింది. ఎందుకంటే ఆ వచ్చిన వాళ్ళు తాగి ఉన్నారు, వాళ్ళు ఎవరిని కొడుతుండ్రో కూడా తెలియదు అసలు. పెద్ద పెద్ద రాళ్ళు తీసుకొని రాళ్ళు వేసి టపా టపా కర్రలతోటి దాడి చేస్తే తెలుస్తుంది కనీసం ఎవరు వస్తుండ్రు మన మీదికి అని. కర్రలతోటి దాడి చేసిండ్రు, జెండా కర్రలతోటి. పైగా రాళ్ళు ఒకే సైజు రాళ్ళు బస్తాలలో పోసుకొచ్చుకొని పట్ట పట్ట ఎక్కడ పడితే అక్కడనే పడుతున్నాయి. కార్ల మీద పడుతున్నాయి, ఆ ప్రచార రథాల మీద పడుతున్నాయి, మహిళల మీద, ముఖ్యంగా మహిళల మీద.
మీద.
నా చెయ్యి మీద పడ్డది. ఆ పడ్డప్పుడు కొద్దిగానే తెలిసింది, రాత్రి ఇంత లావు వాసి చెయ్యి పైకి రానియట్లేని సందర్భం ఇది. ఎందుకు చెప్తున్నా అంటే ఆ పోలీసులు అక్కడ చూసిన పోలీసులకి పదే పదే రాజేందర్ గారు ఉపన్యాసం ఇస్తున్నప్పుడే చెప్పిండు, మీరు ప్రశాంతమైన వాతావరణాన్ని కాపాడడానికి వచ్చిండు పోలీసులు, మీ విధి మీరు సక్రమంగా నిర్వహించండి, అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరించకండి. ఏ పార్టీ అధికారంలో ఉంటుందో రేపు ఎవరికి తెలియదు. గతంలో అనేక ప్రభుత్వాలు చూసినాం, ఏ ప్రభుత్వంలో ఇట్లా జరగలేదు. పోలీసులు ఇంత నిర్లక్ష్యంగా ఎప్పుడు వ్యవహరించలేదు. వాళ్ళు అసలు వాళ్ళు ప్రజల్ని కాపాడడానికి ఉన్న అనే విషయము వాళ్ళు మర్చిపోయినరు, ఇవాళ ప్రజలు కూడా మర్చిపోతున్న పరిస్థితి. అధికార పార్టీ ఎమ్మెల్యేల్ని, అధికార పార్టీ కార్యకర్తల్ని, అధికార పార్టీ మంత్రుల్ని రక్షించడానికే పోలీస్ వ్యవస్థ ఉన్నది అని.
చెయ్యి బాగా తగిలింది, లోపల బోన్ నొప్పి లేస్తుంది, బొక్క నొప్పి లేస్తుంది, పైకి రానిస్తలేదు ఇవాళ.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.